రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, మహోన్నతుడా, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు జరిగించువాడా, స్తోత్రములు. ఆది అంతమునయ్యున్నవాడా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో, మా పనులలో మీరు తోడై మమ్మల్ని నడిపించారు తండ్రి, స్తోత్రాలు. అంతేకాక యేసయ్య, మాకు దినదినము కావలసిన పోషణను మీరు అనుగ్రహిస్తూ మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, రెండవ దిన వృత్తాంతములు 19వ అధ్యాయము 11వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. అవును యేసయ్య, ఎన్నో సందర్భాలలో తండ్రి మాకు మేలు చేసేవారు ఎవరు లేరు అని మేము ఎన్నో పరిస్థితులలో కృంగిన స్థితిలో, దేవా దుఃఖకర స్థితులలో, నిరాశ నిస్పృహలో ఉంటుండగా నీ వాక్యము చేత మమ్మల్ని ధైర్యపరుస్తూ ఓదారుస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. ధైర్యం వహించుడి అని తండ్రి మాతో మాట్లాడారు, స్తోత్రాలు తండ్రి. 366 రోజులు ప్రతి దినము మీరు భయపడవద్దు, భయపడవద్దు, ధైర్యముగా ఉండుడి అని తండ్రి ఏ ఒక్కరోజు కూడా మరవకుండా మమ్మల్ని ధైర్యపరుస్తున్న గొప్ప దేవుడవు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను దేవా. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు ఎలాంటి స్థితులలో ఉన్నారో తండ్రి, మీ మేలు కోసమై ఎదురు చూస్తున్నారో దేవా, వారికి మీ కార్యములను జరిగించండి తండ్రి. ధైర్యంతో వారు చేసే పనులలో, ప్రయత్నాలలో, వారికి ఉన్న సమస్యలలో ముందుకు వెళ్ళుటకు సహాయము చేయండి. నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్వరాలతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి, జ్వరాల నుంచి విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. తండ్రి, ఇంకా మిగతా అనారోగ్యాలు, దీర్ఘకాలిక రోగాలతో ఎంతోమంది మంచాన పడి ఐసీయూలో, హాస్పిటల్లో ఉంటుండగా దేవా, మీరు వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతోమంది ఉంటుండగా తండ్రి, మీరే సహాయము చేయండి. ఆర్థికంగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఎవరికైతే తండ్రి ఏ ప్రాంతంలో అయితే రక్షణ సువార్త, రక్షణ మారు మనస్సు లేదో అక్కడ మీ రక్షణ సువార్తను పంపించండి తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయము చేయండి. నీ కృప చూపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. వారికి కావలసిన ప్రతిఫలమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, ఎంతోమంది తండ్రి కృంగుబాటులలో ఈ దినాలలో ఉంటున్నారు తండ్రి. వారి యొక్క పరిస్థితులను బట్టి కానీ, వారి స్థితులను బట్టి కానీ తండ్రి కృంగిపోతూ మానసికంగా తండ్రి ఎంతో బాధపడుచు ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసిక ప్రశాంతతను దయచేయండి తండ్రి. వారు చేస్తున్న, ఆలోచిస్తున్న పనులలో విజయము పొందుకొనుటకు సహాయము చేయండి. నీ కృప చూపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. భార్యాభర్తల మధ్య ఉన్న ప్రతి కుటుంబాన్ని, గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ గొడవల నుంచి విడిపించండి. ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసిమెలిసి జీవించుటకు నీ కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, కుటుంబాల మధ్య గొడవలు, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలు ఉన్న ప్రతి ఒక్కరిని మీరు సమాధానపరచండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరంలో దయా కిరీటముగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సంవత్సరం అంతయు వారికి తోడై క్షేమముగా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మా భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యంను దయచేసి ప్రజలందరికీ సమన్యాయము జరుగులాగున వివక్షత చూపకుండా మీరు సహాయము చేయమని తండ్రి. నైట్ పడుకొని చుండగా దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.